పిల్లలు దేవుడిచ్చిన ఆశీర్వాదం. ఏమైందండి? ఆశీర్వాదమే చెప్పండి, కనడంలో ప్రాణాలు పోయేంత భారం అయింది. నెక్స్ట్, మంచి భార్య భర్తలుగా ఉండాలన్నది దేవుడిచ్చిన ఆశీర్వాదం. ఏమైంది చెప్పండి? వాళ్ళిద్దరికి ఒకరి మధ్య ఒకరు గొడవలు వచ్చి ఇంట్లో ఎవరో ఒకరు బయటికి వెళ్ళిపోతే బాగున్నంత భారం వచ్చేసింది. నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నాను, మంచి ఆహారం ఆశీర్వాదమైంది. నెక్స్ట్ దానికోసం ప్రయాసపడడం భారమైంది. ఇవన్నీ ఆదికాండంలో మీకు కనబడుతున్నాయా? మీరు ఎక్కడైనా మీరు చూడండి, దేవుడు ఏదైతే ఇచ్చాడో చివరికి అదే కయ్యేనికి కానీ ఆదాముకు కానీ ఏమైపోయింది? భారమైపోయింది. ఇంకా మీకు వివరించాలంటే ఒక మాట చెప్తాను. ఫుడ్ అనేది, ఆహారం అనేది దేవుడు ఇచ్చాడు, మనం మంచిగా తిని దాన్ని తృప్తిగా అనుభవించాలని. కానీ విషయం ఏంటి చెప్తున్నా, నీ నోటికి రుచికరమైన ఫుడ్ తింటావు, చెప్పండి, ఆ ఫుడ్ వల్లే నీకు రోగాలు వచ్చేది. నీకు లాస్ట్లో మనం ఉప్మా తింటామా? ఉప్మాలోని లాస్ట్ మాడిపోయింది టేస్ట్గా ఉంటుంది, తింటాం కదా, మనకి ఇష్టం అది. లాస్ట్ పై మాడిపోయిన మేగడలో మాడిపోయిన ఉప్మా ఇలా కొంచెం బాగా ఏగింది మనకి ఇష్టం. కానీ విషయం ఏంటి చెప్తున్నా, ఆ ఇష్టమైంది తింటావు, ఆ ఏగింది తిన్నందుకే క్యాన్సర్ వచ్చేస్తుంది. మనం ఏదైతే దేవుడు మనకిచ్చాడో అదే మనకేమవుతుంది చెప్పండి? శాపంతో కూడిన భారం. నెక్స్ట్ మళ్ళీ అడుగుతున్నాను, శరీర సుఖం దేవుడిచ్చిందే, భార్య భర్త హెల్దీగా ఉండాలి. నేను ఈ పదం వాడుతున్నందుకు ఇబ్బంది పడకండి. మీ వ్యక్తిగత దాంపత్య జీవితం హెల్దీగా ఉండాలి. కానీ ఏమైంది చెప్పండి? ఆ శరీర సుఖాన్ని ఒక క్రమంలో పెట్టలేనందుకు శరీర సుఖాల వల్లనే కొత్త రోగాలు వస్తున్నాయి. దేవుడు ఏది ఇచ్చాడో చెప్పండి, అదే భారం అయిపోయింది. ఫుడ్ రోగాలకి నిలయమైంది, సుఖము రోగాలకి నిలయమైంది. నెక్స్ట్, ప్రశాంతంగా నిద్రపోవడం అంటే రెస్ట్ తీసుకోవడం కూడా ఎవరు ఇచ్చారండి? దేవుడిచ్చాడు. రెస్ట్ కూడా ఏమైంది చెప్పండి? మిమ్మల్ని అడుగుతున్నాను, బాగా ఎక్కువ రెస్ట్ తీసుకోండి, ఎక్కువ పడుకుంటాడు పడుకోండి. రెస్ట్ తీసుకున్న రోగాలు వచ్చేది తెలుసా? మరి క్వశ్చన్ చెప్పనా, రెస్ట్ తీసుకోకపోయినా రోగాలు వచ్చేస్తాయి. ఇలాగైపోయింది ఎట్లా లైఫ్ అంటే దీన్నే కయ్యేను ఆదాం అన్నారు, భారం అన్నారు. మరో మాట చెప్తున్నాను, జంతువులు మనకు అనుకూలంగా ఉండి వాటిని మనం ఏలాలి. కానీ విషయం ఏంటి చెప్పినా, ఆ జంతువులే మన ప్రాణాలు తీసేస్తున్నాయి.
తీసేయట్లేదా? సర్పాలు ప్రాణాలు తీసేస్తున్నాయి, జంతువులు ప్రాణాలు తీసేస్తున్నాయి, పురుగులు ప్రాణాలు తీసేస్తున్నాయి. ఇలా ఇక్కడ మనకి ఎంత ఎలా కనబడుతుంది, దీని మీద ఎంత కనబడిన బ్యాక్టీరియా ఉందో ఇది మన ప్రాణాలు తీసేస్తుంది. ఈ నోట్లో పెట్టుకుని మనం తెలియకుండా ఈ నుదుటి మనం శుభ్రంగా పేర్లలో రాసుకుని వస్తాం, కానీ ఎంత దరిద్రం మన మొహం మీద తిరుగుతుంది తెలుసా? మీరు చూడండి, అప్పుడప్పుడు సూక్ష్మజీవులు చూపించి ఒకడు ఉన్నాడు యూట్యూబ్లో, ఆడు చూడండి, ఇంకా అది చూస్తే నీకు ఏది తినబుద్ది, ఇంకా అన్ని జీవులు ఉంటాయి ప్రతి దిక్కున. నువ్వు తీసే బైబిల్ పేపర్స్ మీద కూడా సూక్ష్మజీవులు ఉంటాయి ప్రతి దిక్కున. ఆ మ్యాటీలు ఇది ఇది అని అడుగుతున్నాను. ఒకప్పుడు ఇవన్నీ మనకు అనుకూలంగా ఉండే బ్యాక్టీరియా కూడా మనకు అనుకూలంగా ఉండే లైఫ్ ఇది. కానీ ఇవే మనకి ఏమైపోయాయి చెప్పండి? శాపాలైపోయాయి. ఇంకా నేను చెప్తున్నాను, వీటితో సంతోషంగా ఉండాల్సిన మనిషి చివరికి ఏమైపోయాడు చెప్పండి? భారం తెచ్చుకోండి. ఇదేంటండి, ఆదాము కయీను మొదటి పితరులు చేస్తే మా అందరికి ఎంత కలుషిత వాతావరణం రావడం ఏంటంటే, ఒక ఉదాహరణ చెప్తాను. ఆడ క్వశ్చన్ హేతువాద క్వశ్చన్ ఎవడైనా అడిగితే ఒక ఉదాహరణ చెప్తాను. ఇంట్లో తండ్రి తినంగా లేకపోతే భారం అంతా ఎవరి మీద పడుతుంది చెప్పండి? ఇల్లు అందరి మీద పడుతుంది. శరీరంలో ఒక అవయవం బాగోకపోతే దీని వలన జ్వరం అన్నిటికి వస్తుంది చెప్పండి? మొత్తం దేహానికి వస్తుంది. ఇది నీకు అర్థమైతే ఈ యూనివర్స్లో మానవ వ్యవస్థలో మనం ఒక్కడు డిస్టర్బ్ అయితే చెప్పండి, మన వెనకాల మొత్తం వాతావరణం మారతాది.